చూపించేలాగా ఒక వీడియో తీద్దాము. సరే, యూట్యూబ్లో మేము వీడియోలు పెడుతున్నాంగా ఇప్పుడిప్పుడే, మమ్మల్ని సపోర్ట్ చేయండి, సరేనా? ఒకవేళ మేము ఎవరిని తిట్టము, మీరు కూడా తిట్టరులే. యూట్యూబ్లో అయితే ఎవరూ మమ్మల్ని అసలు తిట్టరు నాకు తెలిసి. ఎవరో ఎక్కడో తిడతారు తప్ప మీరు అందరూ మమ్మల్ని ఫాలో చేయకపోతే మేము ఎక్కడ ఉన్నాము, అవునా కాదా? అందుకని మీరు కారం తక్కువ తింటారా ఎక్కువ తింటారా కారం? మేమైతే కొంచెం తక్కువగా తింటాను, ఎక్కువ కారం తినలేను నేను. చాలా, ఎందుకంటే మీరు తినలేరు కదా, మా ఇంట్లో వాళ్ళు తినలేరు కారం ఎక్కువ. అది ఏదో నాకు వచ్చి రానట్టు వస్తున్నాను, అన్నీ వేసేసాను ఇందులోను. ఇంకా తీద్దామనుకోలేదు వీడియో, మళ్ళీ గుర్తుకొచ్చింది యూట్యూబ్లో పెట్టొచ్చు కదా, మీరు అందరూ ఉన్నారు కదా, మాకు సపోర్ట్ చేసి కామెంట్ పెడతారని ఆశతోటి వీడియో తీస్తున్నాను. వచ్చినా రాకపోయినా కొంచెం కామెంట్ అయితే పెట్టండి, సరేనా? అని ఇక్కడ ఉన్నాయిగా, సరే పెడతారు కదా, మీకోసమే ఈ వీడియోలోకి వచ్చాను. ఇంకా మా చిచ్చి కిందేసాను, ఇంకా చాలా ఉంది. ఇదిగోండి ఎక్కువ తెప్పించాను తెలుసా మాసం. ఇదిగోండి చేపలు ఫ్రై. ఇప్పుడు ఇవన్నీ చేసేటప్పటికి ఏ టైం అవుతుందో తెలీదు, వండుకుని తినాలి. మొత్తం నీళ్ళన్నీ పోవాలండి, నీళ్ళు పోయేదాకా చేసుకుని అప్పుడు నీళ్ళు పోసుకోవాలి. మటన్ కదా కొంచెం నీళ్ళు ఎక్కువ పోసుకోవాలి, లేకపోతే ఆల్రెడీ నేను కుక్కర్లో పెట్టేశాను, మళ్ళీ తీసాను, ఎందుకంటే ఎక్కువ ఎక్కువ ఉండాలి. అది సరిపోతాయిలే. మూత ఎలా ఉంది ఇది చూసారా? చూసారా అలా ఉంది ఎలా ఉంది అని అనద్దు, ఏదో రాగా ఉంది. కారం తక్కువ తింటాం, అంత ఘాటుగా మేము తినలేమండి, ఎందుకంటే ఆల్రెడీ అల్లం అన్నీ వేసాం కదా, అందుకని. అదిగో పసుపును ఉప్పు దిక్కుని పెట్టకూడదంట, సరేనా? పెట్టకండి. నేను ఇగో ఈ కబోర్డ్లన్నీ ఉన్నాయి కానీ అక్కడ కొన్ని పెడతాను, ఇక్కడ కొన్ని పెడతాను. ఇదిగో ఈ కబోర్డ్లోనే పసుపు పెడతాను వేరే దగ్గర. ఇదిగో అన్నీ తెచ్చుకుని ఇందులో పడేస్తానండి నేను మొత్తం. ఒకసారి అంటే 2 సార్లు 3 సార్లు ఎప్పుడు వెళ్తే మార్కెట్లోకి అందులో కొట్లోకి వెళ్ళి మొత్తం తెచ్చుకుంటాను. ఒకసారి తెచ్చేసి పెట్టారు అత్తమాల వెళ్ళకుండా. అది ఇంకేంటండి, మీరు ఏం వండుకున్నారు ఈరోజు, ఏం తింటున్నారు, ఏం వండుకుంటున్నారు కొంచెం చెప్పరా మాకు? మీ ఇంటికి వస్తే నాకు చేపల కూర వేసి పెట్టండి. మటన్ అంత తక్కువ తింటాను కానీ తక్కువ, బిర్యానీ కూడా తక్కువగా తింటాను, ఎక్కువగా తినము. అయితే రోజు మా చెల్లి రాలేదు, నేను ఒక్కదాన్నే చేస్తున్నాను. ఏ సపోర్ట్ చేయరా, అది ఉంటేనే చేస్తారా లేకపోతే చేయరా నాకు? ప్లీజ్ అండి కామెంట్ పెట్టండి, సరేనా? ఇంకేంటండి, చూశారు కదా, వంటగది నాకు నీట్గా ఉండాలి, లేకపోతే చిరాకు నాకు. బాగా నీట్గా పెట్టుకుంటాను ఎప్పుడూ, సరేనా? బాగా నేను టీ తాగను, కాఫీ తాగుతాను, అన్నీ దగ్గర పెట్టుకుంటాను. అల్లం కదా ఇది, అదండి. చిరాకు చిరాకుగా ఉంటే నాకు చిరాకు. ఇవన్నీ ఇప్పుడు అన్నీ చేసుకోవాలి కదా, ఈ పని ఉంది ఇప్పుడు. మటన్ బాగా ఉంది చూడండి, మంచి మటను. దీన్ని వేరేగా ఉండాలి. ఇప్పుడు ఇవి చేసుకోవాలి. చేపలు చేసి నేను రీఫ్రిజ్లో పెట్టుకుంటాను, ఇందులో పెట్టుకుంటాను. ఎక్కువ తెచ్చుకుని నేను తెచ్చుకుని పెట్టుకుంటాను. అవన్నీ 2 రోజులు 3 రోజులు ఉంచుకుంటాను, ఎక్కువ నిలవ పెట్టుకోను నేను. సరేనండి, బాయ్ అండి. నన్ను చూడండి, నా వీడియోని ఫాలో అవ్వండి, లైక్ కొట్టండి, మీరు కామెంట్ పెట్టండి, సరేనా? బాయ్ అండి. కూర పైన ఎట్టున్నా కాలుతున్నట్టుందిగా ఇది. దీని నిండా వాళ్ళకి మోసాను నేను. చిరాగ్గా ఉందంటే అది ఉడుకుతూనే ఉంది, పక్క నుంచి కడిగేసుకుంటున్నాను నేను. చాలా చిరాకు, శుభ్రం ఎక్కువ మనకి. నీట్గా చేసుకుంటే నీట్గా ఉంటేనే కదండి ఏదైనాను. ఓ పక్క నుంచి ఉడుకుతుంది, ఓ పక్క నుంచి కడిగేస్తున్నాను. అన్నమయ్య ఉడికిపోని ఇంకా పొయ్య. మీరు ఇలా చేసుకుంటారు కదా, మీరు నీట్గానే ఉంటారులేండి. ఎవరింట్లో వాళ్ళు నీట్గా ఉంటారు, ఎందుకుంటారు? కొంతమంది అయితే పొయ్యిల మీద ఎంత చిరాగ్గా ఉన్నా సరే కడుక్కోరండి బాబు, అలాగే ఉంటారు. ఒకసారి అయితే పొయ్య, ఒకసారి అయితే గ్యాస్ నా మొహం మీదకి వచ్చేసిందండి. ఎక్కడ ఉన్నానో కాలు మొహం మీద బొగ్గుమని వచ్చింది. అసలు ఏమైందో తెలియదు నాకు అసలు. అప్పుడు భయం వేసింది, అప్పటి నుంచి భయం. కుక్కర్ అన్నా కూడా నాకు చాలా భయం. కుక్కర్ పెడతాక ఎంత భయమో తెలుసా అండి. నీట్గా ఉంటే ఇప్పుడు కడిగి ఇవన్నీ పెట్టుకుంటాను అన్నమాట, అన్నం అన్నీ.